నగరంలో ఉన్న హిందువుల ఆలయాలపై జీవీఎంసీ చేస్తున్న ఆక్రమణల దాడిని ఖండిస్తున్నామని బీజేపీ నేత ఫణీంద్ర మండిపడ్డారు. నేడు సీతమ్మధార అల్లూరి విగ్రహం ఎదుట ఉన్న వినాయకుడి గుడి పక్కన ఆంజనేయ స్వామి ఆలయాన్ని జీవీఎంసీ అధికారులు కూల్చివేశారు. ఎటువంటి నోటీసు ఇవ్వకుండా ఈ ప్రభుత్వంలో కూడా హిందూ ఆలయాలకు రక్షణ లేకుండా పోయిందని పలువురు హిందూ మిత్ర మండలి సభ్యులు, స్థానికులు మండిపడ్డారు. రానున్న శ్రీరామనవమిలోపు ఆలయాన్ని యథాస్థానంలో పునర్నిర్మించి హనుమ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే హిందువుల కోపాగ్నికి చవిచూడవలసి వస్తుందని హెచ్చరించారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాల్లో హిందువుల పరిస్థితి ఎలాగుందంటే, ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళ యొక్క మనోభావాలని, సాంప్రదాయాలని, సంస్కృతిని అర్థం చేసుకోలేనటువంటి వ్యవస్థ ఈ రోజున ఏర్పడింది. ఎంత ఘోరం ఉందంటే, గత ప్రభుత్వంలో ఎన్నో దేవాలయాలను కొట్లగొట్టేస్తే అది కేవలం ఒక పిచ్చివాడి చేతిలో రాయిగా దాన్ని ట్రీట్ చేసిన పరిస్థితి ఉంది. సరే, ప్రభుత్వం మారింది, వ్యవస్థ మారుతుంది, హిందూ దేవాలయాలకి ఒక సరైనటువంటి వ్యవస్థ వస్తుందని చెప్పేసి అని భావించే తరుణంలో ఈ రోజున నిర్దాక్షిణంగా, నిర్మోహమాటంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి సీతమ్మధారలో ఎప్పుడో పురాతనంగా ఉన్నటువంటి యొక్క వినాయక స్వామి వారి టెంపుల్, దానికి ఆనుకున్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ని ఈ రోజు నిర్దాక్షిణంగా, అతి క్రూరంగా, అతి క్రూరత్వంగా ఈ రోజున ఆ స్వామివారి యొక్క విగ్రహాన్ని, యొక్క దేవాలయాన్ని కొట్టడం చాలా బాధాకరము. ఈ రోజున ప్రతి ఒక్క హిందువుల యొక్క మనోభావాలు ఒకటే మీకు జీవీఎంసీ వాళ్ళకి చెప్తున్నాం, ప్రభుత్వ అధికారులకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు వేసే ప్రతి ఒక్క గుణపోటు, మీరు వేసేటువంటి ప్రతి ఒక్క సుత్తిపోటు కూడా మా యొక్క గుండెల మీద వేసినట్టుగా మీరు భావించాలని మేము కోరుకుంటున్నాం. నిజంగా మీకు దమ్ముంది, మీలో నిజంగా ఒక నిష్పక్షపాతమైనటువంటి మీరు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారని మీకు ఆ ఫీలింగ్ ఉంటే ఒక పని చేయండి, నేనే వచ్చి కూర్చుంటా. నా పేరు ఫణీంద్ర, నా నెంబర్ 9494610818 విత్ ప్రూఫ్స్తో సహా మీ దగ్గరికి వచ్చి కూర్చుంటాం. ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఏవైతే మసీదులు, అన్యమతస్తుల ప్రార్థనా మందిరాలు ఉన్నాయో వాటిని నిజంగా మీరు కొల్లగొట్టండి. మీరు మా దేవాలయాన్ని కొట్టుకోవడం చాలా బాధాకరం, ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పని మీకు తెలియజేస్తున్నాం.
సిటీ సెంటర్ అయినటువంటి సీతమ్మధార అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర అభయాంజనేయ స్వామి దేవాలయం కనీసం ముందస్తు నోటీస్ ఇవ్వకుండా శిథిలాలతో సహా విరగ్గొట్టేసిన పరిస్థితి జీవీఎంసీ అధికారులది. దీన్ని ప్రశ్నించడానికి మహిళలు, అదేవిధంగా ఇక్కడ స్థానికులు వచ్చి ప్రశ్నిస్తే నీకేం తెలుసు, నీకేంటి సంబంధం అని పొగరుతో బలుపుతో సమాధానం ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అధికారులు ఈరోజు పూర్వ ప్రభుత్వ నాయకులకి, క్రైస్తవ మిషనరీలకి అమ్ముడుపోయారేమో అని మాకు ఇప్పుడు సందేహం కలుగుతుంది. సాక్షాత్తు మన డిప్యూటీ సీఎం గారు హిందూ ధర్మం కోసం ఇంత గొప్పగా ప్రతిజ్ఞ చేస్తూ దీక్షలు తీసుకుంటూ ఈరోజు కార్యక్రమాలు చేపట్టిన పరిస్థితి ఉంటే కనీసం ఆయన మాట కూడా లెక్క చేయకుండా మాకు నచ్చినట్టు చేస్తాం, ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తామన్న ఆయన మాటనే ధిక్కరిస్తూ వ్యవహరించే పరిస్థితి జీవీఎంసీ అధికారులది. ఎటు చెప్పులు వేసుకొని ఒక దేవాలయంలోకి వెళ్ళి మీరు గుణపాలతో ఇరగ్గొట్టేసి శిథిలాలను సీతం పైకి ఎరగొట్టేసి ఆ ఎటు కానీ ఆ విగ్రహాన్ని ఇటు కింద పడేసి వెళ్ళిపోయిన పరిస్థితి జీవీఎంసీ అధికారులది. ఈ తీరు మేము ఖండిస్తున్నాం. అదే శ్రీరామనవమి లోపు దీని ఇక్కడ వచ్చి ఎవరైతే ఈ పని చేశారో వచ్చి ఎటువంటి ఎమ్మెల్యేలు ఉన్నా ఎంపీలు ఉన్నా సరే క్షమించే పరిస్థితి ఉండదు. బహిరంగ క్షమాపణ చెప్పాలి. అదే శ్రీరామనవమి కల్లా దీన్ని పునఃప్రతిష్ఠించి మళ్ళీ మా యొక్క ఆంజనేయుడి పునర్వైభవం తీసుకురావాలి.